మరి ఏ నీళ్ళు తాగుతారా కింద దాకా గారపాడు దాకా?
నీళ్ళు కొత్త ఇస్తామంటే మురుగులు కలిసిపోతాం.
వీటి నుంచే
తర్వాత మానసరోవరం
అవి కంటిన్యూ అయిపోతా అంటే లాగే లాగుతూ ఉంటారు.
కొంచెం మీరు వెనక్కుండా అనుకుంటా అందరూ, లేదా సమానంగా ఉంచండి.
మానసరోవరానికి కూడా డ్రైనేజ్ ఉంది. మానసరోవరం
ఓహో, అది ఎక్కడ ఉందా?
పైన ఉందిలే
తక్కలపాడు దగ్గర కాలువ అక్కడ మానసరోవరం ఇది ఉంది పార్కులా
ఓహో, దాని పేరు పెట్టారా మానసరోవరం అని?
పార్కు పెద్ద
ఎన్టీఆర్ మానసరోవరం అని అప్పుడు పెట్టారు.
మానసరోవరం. తర్వాత గారపాడు,
మురికి ప్రాంతాలకి మంచి పేర్లు పెడతారు.
స్టడీ.
పార్క్ బాగా చేశారు.
తర్వాత చింతపల్లిపాడు, తర్వాత ఆ ప్రాంతంలో కూడా కలుస్తుంది కొంత.
ఇంకా ఇవన్నీ వద్దులే,
మీ పేరు చెప్పి చెప్పండి సార్.
కొంచెం ఎడంగా ఉండండి, దూర దూరంగా మరి వదిలే
దూరం దూరం రాదు అది.
అది అనేది
చేస్తాడు.
అందరు కవర్ కావట్లేదు.
ఏడక రాదు ఫోటోలు.
సరే, ఎటు నుంచో మొదలు పెట్టండి. మీ పేరు, మీ పేరు.
కెవివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి వర్గం ఈరోజు గుంటూరు ఛానలు, అదేవిధంగా హై లెవెల్ ఛానల్, నల్ల డ్రైనేజీ, వీటన్నిటినీ కూడా వాటి స్థితిగతుల్ని పరిస్థితుల్ని పరిశీలించడం జరిగింది. గుంటూరు ఛానలు విజయవాడ బ్యారేజీ దగ్గర నుంచి ప్రారంభమయ్యి ఈ ఛానల్ 47 కిలోమీటర్లు పయనించి అక్కడి నుంచి పత్తిపాడు మండలం గారపాడు వరకు వెళ్తుంది.
గారపాడు
ఆ తర్వాత మరికొన్ని ఇది కలిసి ఇది గుంటూరు ప్రకాశం జిల్లా చివరి వరకు, ఈ ప్రకాశం జిల్లా వరకు ఈ కాలువని పొడిగించాలని అనేక సంవత్సరాల నుంచి రైతాంగం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు.
పొడిగించాలి
ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్తున్నారు. ప్రభుత్వం కొంత ఇటీవల కాలంలో దీనికి నిధులు కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. సంతోషం, అభినందిస్తున్నాం ప్రభుత్వాన్ని. అయితే ఈ గుంటూరు ఛానల్కి ప్రారంభం నుంచి ఈ 47 కిలోమీటర్ల పొడవులో గత సంవత్సరం కురిసినటువంటి భారీ వర్షాలు, ఆ సందర్భంలో దాదాపు 40కి పైగా గళ్ళు పడినాయి. ఆ సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము వచ్చి ఆ గళ్ళని పరిశీలన చేయటం జరిగింది. ఇప్పటి వరకు తాత్కాలికంగా ఏదో పనులు చేశారు తప్పితే పూర్తి స్థాయిలో ఆ గళ్ళని పూడ్చేటువంటి కార్యక్రమం జరగలేదు.
తాత్కాలిక
ఇప్పుడు మేము గుంటూరు జిల్లా పరిధిలో ఉండేటువంటి గుంటూరు ఛానల్ పెదకాకాని లాకుల దగ్గర ఉన్నాం. ఈ లాకుల పరిస్థితి చూస్తే ఒక్కసారి చాలా దారుణంగా ఉంది.
అంత
ఈ లాకులు కిందకి పైకి దిగేటువంటి పరిస్థితి లేదు, పూర్తిగా శిథిలమైపోయినాయి.
స్థితిలో వస్తుంది.
ఒకసారి మనం వాటిని చూడాలి. ఇక్కడ మరి ఎందుకు అధికారులు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థం కాదు. ఈ లాకులు కిందకి పైకి దిగకపోవటం వల్ల పైనుండేటువంటి వాళ్ళకి నీటి సప్లై సక్రమంగా జరగదు. అదేవిధంగా ఎక్కువగా నీళ్లు వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు ఆ నీటిని కిందకి పంపించి కింద సాగు భూములకి నీళ్లు అందే విధంగా చూడాలి. కానీ అది జరిగేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఉండేటువంటి ఈ లాకులకి అమర్చినటువంటి దిమ్మెలు ఏవైతే ఉన్నాయో ఆ దిమ్మెల మీద చెట్లు పెరిగిపోయినాయి. పైన ఉండేటువంటి ఈ లాకుల్ని ఎత్తేటువంటి దించేటువంటి యంత్రాలు ఉన్నాయో వాటికి అమర్చినటువంటి ప్లాట్ఫారం పూర్తిగా ధ్వంసం అయిపోయింది.
ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ అంతా పతనం
ఆ రకంగా ఇవాళ ఈ మొత్తం ఇక్కడ ఉండేటువంటి లాకుల వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల మరి ఇరిగేషన్ అధికారులు, ముఖ్యంగా ఈ జిల్లా కలెక్టర్ గారు, గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గుంటూరు జిల్లా సమితి నాయకత్వం అనేక సార్లు కలెక్టర్ గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళటం జరిగింది. కానీ ఇంతవరకు సరైనటువంటి పద్ధతుల్లో పూర్తి స్థాయిలో వీటి రిపేర్లకు కానీ మరమ్మతులకు కానీ, అదేవిధంగా పూర్తి గళ్ళు పూడ్చేదానికి కానీ, ఈ లోపల ఉండేటువంటి గుర్రపు డెక్క వీటన్నిటినీ కూడా పూర్తిగా తీసేసేదానికి కానీ సరైనటువంటి పద్ధతుల్లో పనులు జరగలేదు.
నిధులు సమకూరు గుర్రపు డెక్క
ఇప్పటికి కూడా అదే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలా. దీనికి దాదాపు 48 కోట్లు ఎంతో నిధులు కూడా వెచ్చించారని చెప్తున్నారు. ఇది వాస్తవం అయితే మరి వెంటనే పనులు ప్రారంభించాలి. వ్యవసాయ సీజన్ ప్రారంభం కాబోతా ఉంది. ఇంకా కొద్ది రోజుల్లో నారుమళ్ళకు సిద్ధమవుతున్నారు రైతులు. మరి నాట్లేసే సమయానికి ఇది సక్రమంగా పూర్తి చేయకపోతే, ఈ పనులన్నీ పూర్తి చేయకపోతే నీళ్లు పొలాలకి పోయేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈ మెయిన్ కెనాల్ నుంచి మరి పొలాలకి పోయేటువంటి ఏ అయితే చీలు కాలువలు ఉన్నాయో అవి కూడా సక్రమంగా లేవు.
బ్రాంచ్
వాటిని పనులు చేయటంలో మరి ఇరిగేషన్ యంత్రాంగం పూర్తిగా అశ్రద్ధ వహిస్తున్నట్టుగా కనపడతా ఉంది. అందువల్ల తక్షణం జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చి చాలా ముఖ్యమైనటువంటి ఛానల్ ఇది, అదేవిధంగా పక్కన ఉండేటువంటి హై లెవెల్ ఛానల్, ఈ రెండు కూడా ప్రధానమైనటువంటి కాలువలు. అటు సాగునీటికి, త్రాగునీటికి దాదాపు 20,000 ఎకరాల మాగాణి ఈ ఛానల్ కింద, గుంటూరు ఛానల్ కింద ఉంది. రెండో పక్కన 15,000 ఎకరాల మెట్ట భూములకి సాగునీరు అందించేటువంటి పరిస్థితి ఉంది.
బండి బండి.
మరో 30 గ్రామాలకి త్రాగునీరు అందించే పరిస్థితి ఉంది. ఇంత బహుళార్థక సాధక ప్రాజెక్టుగా దీన్ని ఈ ప్రాంత ప్రజలు ప్రతినిత్యం అనుకుంటూ ఉంటారు. మరి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి దీన్ని అటు ప్రజాప్రతినిధులు, అధికారులు పట్టించుకోకపోతే ఈ ప్రాంత ప్రజానీకం, రైతాంగం ఎట్లా ఆలోచించాలో వారి యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని తక్షణం మరి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి.